తిరుపతి జిల్లా సత్యవేడు మండలంలో వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు సుశీల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సత్యవేడు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త నూకతోటి రాజేష్ ఆదివారం వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి కార్యకర్తలకు, ప్రజలకు భోజనం వడ్డించారు. ఈ కార్యక్రమం ఉత్సాహంగా సాగింది.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు మనందరికి కూడా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి పండగ రోజు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక చరిత్ర సృష్టించారు. ప్రజల గుండెల్లో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎలా ఉన్నారో అదేవిధంగా మన దేశ చరిత్రలో ఒక వ్యక్తి పార్టీ స్థాపించి అధికారంలోకి రావడం అనేది ఎక్కడా జరగలా, అది మన ఒక ఆంధ్రప్రదేశ్లోనే జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాజశేఖర్ రెడ్డి గారి అడుగుజాడల్లో అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. సచివాలయ వ్యవస్థ కానించి సచివాలయ వ్యవస్థ 2.5 లక్ష గవర్నమెంట్ వాలంటీర్లని 1.5 లక్ష ఉద్యోగాలను ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. అదేవిధంగా ప్రతి సచివాలయంలోనూ ఒక సచివాలయ బిల్డింగ్, ఆర్బీకే హాస్పిటల్, ఇలా పర్మనెంట్ స్ట్రక్చర్స్ కానీ, అమ్మఒడి కార్యక్రమం కానీ, వైఎస్ఆర్ చేయూత కార్యక్రమం కానీ, ప్రతి కార్యక్రమము స్కూళ్ళని నాడు నేడు తీసుకురావటం కానీ, ఇలా జగన్మోహన్ రెడ్డి గారు ఒక కొత్త చరిత్రని సృష్టించారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ పథకాలైతే తీసుకొని వచ్చినారో ఆ పథకాలని భారతదేశం పూర్తిగా ఫాలో అవుతా ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు ఏమన్నారంటే సంక్షేమ కార్యక్రమాలు ఇలా చేస్తా ఉన్నారు అనేసి నిలదీసిన వాళ్ళు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఫాలో అవుతా ఉన్నారు. కానీ 5 సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్కడా కూడా ప్రతి చెప్పిన మాటని తప్పకుండా, తూచా తప్పకుండా ప్రతి హామీని అమలు చేసిన ఘనత కూడా మన నాయకుడికి దక్కుతుంది. కాబట్టి మనమందరం కూడా ఈరోజు ఆయన పుట్టినరోజుని ఘనంగా జరుపుకుంటూ రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులం ప్రతి ఒక్కరము కూడా మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆశీస్సులతో, అదేవిధంగా రాజేష్ అన్న గారి ఇన్ఛార్జిగా ఆధ్వర్యంలో సత్యవేడులో మరలా రాబోయే స్థానిక సంస్థల్లో కానీ వైఎస్ఆర్సీపీ జెండా ఎగురవేయడానికి మనమందరం కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వచ్చిన ప్రతి ఒక్కరికి, మండల నాయకులకి, కార్యకర్తలకి, సర్పంచులకి, ఎంపీటీసీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. జై జగన్! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం.
జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
ఈరోజు మన అధినాయకుడు, మన ప్రీతమ మాజీ ముఖ్యమంత్రి అయిన మన జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజుని మన రాష్ట్రమంతా కూడా ఒక పండగ వాతావరణంలో జరుగుతుంది. ఒక పేదవాడికి దగ్గరగా ఉండేది గవర్నమెంట్ ఏదయ్యా అంటే అది ఒక వైఎస్ఆర్ గవర్నమెంటే. ఎందుకంటే వైఎస్ఆర్ గారు వేసిన బాటలో ఇంకా 10 అడుగులు ముందుకు వేసి మన జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా పేదలకు దగ్గరయ్యారు. ఒక ఆరోగ్యశ్రీ ఎత్తుకుంటే వాళ్ళ నాన్నగారు పెట్టిన వైఎస్ఆర్, మన వైఎస్ఆర్ గారు పెట్టిన భిక్ష ఇది మన అందరికి కూడా. ఎందుకంటే ఈరోజు పేదవాడు వైద్యం చేసుకుంటా ఉన్నాడు అంటే ఆ కారణము మన వైఎస్ఆర్ పెట్టిన ఆరోగ్యశ్రీనే. పేదవాడు చదువుకుంటా ఉన్నాడు అంటే మన వైఎస్ఆర్ గారు పెట్టిన ఫీజు రియంబర్స్మెంటే. కాబట్టి దీన్ని అలాగే కొనసాగించి ఒక 25 లక్షల దాకా తెచ్చారు మన ఆరోగ్యశ్రీని మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు చూస్తే ఏ హాస్పిటల్కి పోయినా, నిన్నటికి నిన్న ఒక యాక్సిడెంట్ అయింది నారాయణవనంలో. అక్కడికి పోతే ముగ్గురు, తండ్రి తల్లి కూతురు ముగ్గురికి యాక్సిడెంట్ అయితే ఒకరికి మాత్రమే ఆరోగ్యశ్రీ వర్తింపజేశారు, మిగతా వాళ్ళకి లేదనేశారు. మళ్ళీ నేను పోయి మన వాళ్ళు ఎవరినో పట్టుకొని వాళ్ళ వీళ్ళ పట్టుకుని ఏదో దాన్ని తగ్గించి చేయటం జరిగింది. ఎక్కడ చూసినా ఆరోగ్యశ్రీ లేదని చెప్పేస్తున్నారు. పేద ప్రజలకి దూరంగా వచ్చే ముందేమో కళ్ళబొల్లి కబుర్లు చెప్తారు, మేము పేదవారికి అది చేస్తాం ఇది చేస్తామని. వచ్చిన తర్వాత పేదవాడంటేనే అంటరాని వాడిగా చూసే ప్రభుత్వం ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వమే. ఈరోజు చూస్తే ఎక్కడ జరిగిన అఘాయిత్యాలు, హత్యలు, హత్యా రాజకీయాలు, మానభంగాలు, చిన్నపిల్లల్ని ఎత్తుకెళ్ళటం జరుగుతూ ఉంటే ఆ నోరెత్తిన పాపాన పోలేదు పవన్ కళ్యాణ్ గారు. ఆ రోజు చూస్తే అలా అరిచాడు, ఈ రోజు చూస్తే ఇలా కామ్గా ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఏదన్నా మాట్లాడితే డీవియేషన్ వచ్చి ఎక్కడ విడిపోవాల్సి వస్తుందో, కాబట్టి మాట్లాడకుండా మూసుకుంటారా నాయన అని వాళ్ళ కింద వాళ్ళకి కూడా చెప్పి, మేము 15 ఏళ్ళు మనం ఉండాలి కలిసి, మీరు మాట్లాడితే నాకు పదవి పోతుంది అన్నట్టున్నాడు మన పవన్ కళ్యాణ్ గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు చూస్తే ఎక్కడికి పోయినా ప్రజాదరణ చూస్తే అసలుకి ఈయన ఓడిపోయిందని అందరూ నోరేళ్ళు పెడతా ఉంటారు. ఎందుకంటే ఇది ప్రజల నుంచి వచ్చిన ఓటింగ్ కాదు, మనకి చాలా మందికి తెలుసు. ఖచ్చితంగా ఇది ఈవీఎంల గవర్నమెంటే, ఇది ఈవీఎంల ద్వారా జరిగిన గవర్నమెంటే కానీ ప్రజలు వేసిన ఓట్లు కాదు ఇవి. వాళ్ళు వేసిన ఓట్లు ఎక్కడ పోయినాయని మా విలేజ్లో అడుగుతున్నారు. ఈరోజు చూస్తే ఇలాంటి ఆదరణ దేశంలో ఏ ఒక్క ముఖ్యమంత్రికి కానీ, దిగేసిన ముఖ్యమంత్రికి కానీ, మాజీ ముఖ్యమంత్రులకు కానీ ఎక్కడా లేదు. ఇలాంటి మాజీ ముఖ్యమంత్రి అయినా కూడా ఎక్కడ పోయినా లక్షల్లో వస్తున్నారు జనాలు. అది చూసన్నా ఈసారి
జగన్మోహన్ రెడ్డి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం. జై జగన్. రాజేశ్వర నాయకత్వం, రాజేశ్వర నాయకత్వం.
అలా.
அப்படி அப்படி பார்க்க, அப்படி பார்க்க.
ఆమె నమ్మించినట్టు వాడు ఫోటో కంటాం.
ఇచ్చేయండి.